Hello friends, Brahmamudi serial April 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కంపెనీలో జరిగిన ఇష్యూ గురించి అయితే మాట్లాడుతుంది అనమాట. అంటే అలాగే ఈరోజు అయితే వాళ్ళ అత్తగారికి నిజం చెప్పి తన పుట్టినరోజు అన్నదానం చేపిస్తానని మాటేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఆఫీస్కి వచ్చిన క్లయింట్స్కు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వలేదు కాబట్టి 24 గంటల్లో బిల్స్ క్లియర్ చేస్తానని హామీ ఇచ్చి పంపించేస్తుంది కావ్య. తర్వాత మేనేజర్కి పిలిచి మన సమస్యలు క్లయింట్స్ వరకు చేరకూడదు, అది మన భవిష్యత్తులో సమస్య అవుతుంది అని చెప్పి వాళ్ళ అదే పాత కంపెనీ ఎవరు జ్యువెలరీ పే చేయాల్సిన వాళ్ళని పే చేయమని చెప్పండి, లేదంటే ఏదైనా ప్రాబ్లం వస్తే నేనే అడుగుతాను, అది నాకు చెప్పండి అని చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేస్తుంది కావ్య. కావ్య ఇంటికి వచ్చేసరికి అక్కడ లాన్లో తిరుగుతూ ఉంటుంది అప్పు. ఆ అప్పు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని కావ్య అడుగుతున్నాడు. నీకోసమే అక్క అంటుంది అనమాట. ఎందుకు అప్పు అంటే అత్తయ్య గారి పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది, ఏమీ తినట్లేదు, తాగట్లేదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగట్లేదు అని చెప్తుంది అనమాట. తెలుసు అత్తయ్యకి పరిష్కారం ఆయన తిరిగి తీసుకురావడానికి ఇంకా టైం పడుతుంది కదా అని కావ్య అంటుంది. కానీ అప్పటి వరకు అలాగే వదిలేయలేం కదా, బావ బతికే ఉన్నాడని నిజం చెప్దామన్నా కానీ నీకు చెప్పకుండా చెప్పడం వద్దని చెప్పి ఆగాను అని చెప్పి అప్పు అంటుందన్నమాట. రేపు పెద్ద అత్తయ్య గారు పుట్టినరోజు అన్నదానం చేద్దామని ప్రకాశం మామయ్య గారు అంటే నా కొడుకే లేనప్పుడు ఎలాంటి పుట్టినరోజు నాకు వద్దని అన్నారు, ఎంతగానో బాధపడుతున్నారని చెప్పి అప్పు అంటుందన్నమాట. ఇంకా అత్తయ్యతో నేను మాట్లాడతాను, నువ్వు వదిలే అని కావ్య అంటుందన్నమాట. ఇంకా వెళ్ళి కావ్య అపర్ణ రూమ్లోకి వెళ్ళేసరికి చీకటిగా ఉంటుందన్నమాట. కావ్య వెళ్ళి లైట్ ఆన్ చేస్తుంది. ఏంటి అత్తయ్య లైట్ వేసుకోలేదంటే నాకు వెలుతురు చూడాలని లేదు అంటుందన్నమాట. కన్న కొడుకే కంటికి దూరమైనప్పుడు ఎవరు అయితే నన్ను కూడా చూడాలనిపించట్లేదు అంటే కన్న కొడుకే కంటికి దూరమైనప్పుడు ఎవరినైనా ఎందుకు చూడాలనిపిస్తుందని అపర్ణ అంటుందన్నమాట. మీ కోడలుగా నేను, మీ కుటుంబ సభ్యులు మీకు అవసరం లేదా, మీ ఇంటి కోడలుగా వచ్చిన అత్తయ్య మావయ్యలు మావయ్య గారు ఎవరు అవసరం లేదా అని కావ్య అడుగుతుందనమాట. ఇలా నన్ను ఒంటరిగా వదిలి నేనేం మాట్లాడలేను అపర్ణ అంటుందన్నమాట. అసలు ఇప్పుడు ఏమైంది ఎంతలా బాధపడుతున్నారని కావ్య అంటుందన్నమాట. ఇంకా ఏమవ్వాలి, నా కొడుకే నాకు లేనప్పుడు నేను ఇంకా ఏం చేయాలి అంటుందన్నమాట. రేపు నా పుట్టినరోజును ఘనంగా జరిపించాలని అందరూ అంటున్నారు. ఆ పుట్టినరోజు దేనికోసం ఎవరి కోసం జరుపుకోవాలి? తన కొడుకు భార్య పిల్లలతో సంతోషంగా ఉండే ఏ తల్లైనా తన కొడుకు భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలనుకుంటుంది. కానీ ఈ కొడుకు ఈ లోకానికి దూరం అయ్యాక సంబరపడుతుందని అపర్ణ అంటుందన్నమాట. అత్తయ్య ఆయనే లేరని ఎలా అనుకున్నారు, ఆయన బతికే ఉన్నారు, ఆయన తిరిగి వస్తారని నేను ఎంత చెప్పినా మీరు ఎందుకు నమ్మడం లేదని కావ్య అంటుంది. ఎలా నమ్మమంటావు, వాడు నీకు మాత్రమే కనిపిస్తే ఇంట్లో వాళ్ళకు కనిపించకపోతే ఎలా నమ్ముతావు, నువ్వు వాడి మీద పిచ్చి ప్రేమతో భ్రమలో బతుకుతున్నావని అంటున్నావో తెలియట్లేదని అపర్ణ అంటుందన్నమాట. అంటే నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నాను అత్తయ్య అని కావ్య అడుగుతుందన్నమాట. నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు, నిజంగా వాడు బతుకుంటే నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాడు, ఇంటికి ఎందుకు రావట్లేదు, కన్నవాళ్ళని కాదని ఎక్కడో బయట బతికే అవసరం వాడికేముంది చెప్పు అని అపర్ణ అంటుందన్నమాట. అప్పుడు కావ్య సైలెంట్గా ఉంటుంది. చెప్పలేవు కదా, అందుకే నేను నమ్మలేకపోతున్నా. ఆ దేవుడు వచ్చి చెప్పినా నేను కళ్ళారా చూసే వరకు నమ్మలేను. వాడు నిజంగా బతికే ఉంటే ఈ అమ్మని చూడకుండా ఉండలేడు. అయినా ఎందుకు రావట్లేదు చెప్పు అని అపర్ణ అడుగుతూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆయన గతం మర్చిపోయారు అత్తయ్య, చెప్పు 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 అని అనేసరికి కావ్య ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అని కావ్య నిజం చెప్తుందన్నమాట. ఏంటి నువ్వు మాట్లాడేది, నా కొడుకు గతం మర్చిపోయాడు నిజం చెప్పని అపర్ణ షాక్ అవుతుందన్నమాట. నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పాను అత్తయ్య అని కావ్య అంటుందన్నమాట. ఆ యాక్సిడెంట్ తర్వాత రాజుకు చూసింది గతం గుర్తురావడానికి ట్రై చేసి కండిషన్ గురించి మొత్తం మనకి సీరియల్ కావ్య చెప్తుందనమాట. అయ్యో నా కొడుకు ఆ దేవుడు ఎంత పెద్ద శిక్ష వేశాడని అపర్ణ బాధపడుతుంది. ఇంకా అంత పెద్ద శిక్ష వేయలేదు అత్తయ్య, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా ఆయన ప్రాణాలతో బతికించాడు ఆ దేవుడు. సమస్యలన్నీ తీరిపోయి ఆయన ఇంటికి తీసుకొచ్చే వరకు ఎవరికి చెప్పకూడదు అనుకున్నాను, కానీ మీరు రోజు రోజుకు బాధపడుతూ మీ ప్రాణం మీద తెచ్చుకునేలా ఉన్నారు, అందుకే చెప్తున్నానని. ఆయన ఆమెని ఇంట్లో క్షేమంగా ఉన్నారని సంతోషపడాలో, ఆయన కొత్త గతం సృష్టించి ఆమెని గుప్పిట్లో పెట్టుకున్నందుకు బాధపడాలో తెలియట్లేదని కావ్య అంటుందన్నమాట. ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదని అడిగితే మాట్లాడకుండా ఆయన చూస్తే మీరు చూడాలంటారు, మాట్లాడకుండా ఉండగలరు, అందుకే చెప్పలేదు అత్తయ్య అని కావ్య అంటుందన్నమాట. గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తే ఆడికి చూపిస్తే మేము గతం గుర్తుకొచ్చేలా మేము ప్రయత్నాలు చేస్తాం కదా అంటే ఆయన గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తే డాక్టర్ చాలా గట్టిగా చెప్పారు అత్తయ్య, అలా చేస్తే ఆయన ప్రాణానికే ప్రమాదం అని కావ్య వాళ్ళ అత్తయ్య గారికి చెప్పడంతో అపర్ణ షాక్ అవుతుంది అనమాట. నాకు వాడిని చూడాలనిపిస్తుంది కావ్య అని అపర్ణ బాగా బతిమలాడుతుంది అనమాట. ఇప్పుడు వద్దు అత్తయ్య, మీరు చూస్తే చూడాలని చూసాక మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడే గతాన్ని గుర్తు చేయాలనిపిస్తుంది, అందుకే వద్దు అని కావ్య అంటే అపర్ణ విందనమాట. నువ్వు నా కోసం అబద్ధం చెప్తున్నావు, వాడు బతుకున్నాడని నిజమైతే నాకు చూపించు, లేకపోతే ఇదంతా అబద్ధం నేను నమ్ముతారని అపర్ణ అంటుందన్నమాట. సరే అత్తయ్య, రేపు ఆయన మీకు చూపిస్తాను, కానీ ఆయనతో ఎట్టి పరిస్థితుల్లో గతం గురించి మాట్లాడను అని నాకు మాట ఇస్తేనే నేను మీకు రేపు చూపిస్తానని కావ్య అంటుందన్నమాట. దాంతో సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను, గతం గురించి మాట్లాడను, చూస్తే చాలు అని కావ్యకి మాటిస్తుంది అపర్ణ. మీ పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఆయన అన్నదానం చేస్తారు కదా, ఈసారి కూడా ఆయన చేతుల మీదుగానే అన్నదానం చేసేలా నేను చేస్తానని కావ్య చెప్తుందనమాట. ఇంకా అక్కడే ఆయన చూతురుగానని కావ్య చెప్తుంది. అప్పుడు అపర్ణ చాలా సంతోషపడి చాన్నాళ్ళ తర్వాత నా గుండె తేలికైపోయింది చాలా సంతోషపడుతుంది అనమాట. అత్తయ్య కానీ మీరు పరాయి మనుషులు దూరంగా ఉండాలని కావ్య అంటుందన్నమాట. వాడు బతుకుండటం ముఖ్యంగానే పరాయి మనుషుల దూరం నేను చూస్తాను అని అపర్ణ అంటుంది. రేపు ఉదయమే గుడికి వెళ్దాం, ఇంట్లో ఎవరికి చెప్పకుండా అని కావ్య చెప్తున్నాం. సరే అంటుంది అపర్ణ. ఆ తర్వాత బాగా చాలా బాధగా అడుగుతుంది అనమాట. ఆకలిగా ఉందే భోంచేయాలనిపిస్తుంది అని అపర్ణ అడిగేసరికి మా మంచి అత్తయ్య మీరు వెళ్ళి మొహం కడుక్కొని రండి వడ్డిస్తానని కావ్య వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా కావ్య గదిలో ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన అత్తయ్యకి చూపిస్తాను, అన్నదానం చేసేలా చేస్తానని హామీ ఇచ్చాను, కానీ ఎలా చేయాలి, ఆయనను ఎలా దీనికి ఒప్పించాలని అడిగితే ఆయన ఒప్పుకుంటారా, నాకు ఏదైనా మంచి దారి చూపించు స్వామి అని కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇటుపక్క రాజు కళావతి గారు ఏం చేస్తున్నారో మనసు మాట్లాడదామంటే ఆఫీస్ ఉందని వెళ్ళిపోయింది. కాల్ చేసి చూద్దామని రాజు ఫోన్ చేసి కావ్య కాల్ చేస్తాడు.
కావ్య కూడా ఆయనకు ఫోన్ చేస్తానని తెలుస్తుందని చెప్పి ఫోన్ చేద్దామనేసరికి రాజే ఫోన్ చేస్తాడనమాట. దాంతో ఆశ్చర్యపోతుంది కావ్య. ఏమండి ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని రాజు అడిగితే భారతీయ స్త్రీలు ఇంట్లో ఎక్కడుంటారండి అంటే ఇంట్లో ఉంటారండి అని కావ్య అంటుందన్నమాట. భారతదేశంలో ఉంటారండి అంటంగానే ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటారు. ఏంటంటే పొడిపొడిగా మాట్లాడుతున్నారు, బిజీగా ఉన్నారని రాజు అడుగుతాడు. అవునండి మా ఇంట్లో కూడా చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు అని చెప్తుందనమాట. ఇంట్లో అందరికీ వంట చేసి పెట్టాలి, నేనే కూరగాయలు తీసుకురావాలి షాప్కి వెళ్ళని కావ్య చెప్తుంది. అప్పుడు రాజు అటువైపు అమ్మయ్య ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది, మా ఆంటీ కూడా వెజిటేబుల్స్ తీసుకురమ్మన్నారని రాజు అబద్ధం చెప్తాడనమాట. ఎక్కడ తీసుకొస్తున్నారు ఏంటి అనే డిస్కషన్లో మణికొండ దగ్గర షాప్కి వెళ్తున్నట్టు కావ్య చెప్తుందనమాట. ఓయో కాలనీ దగ్గర దాని పక్కనే షాప్ అడ్రస్ చెప్తుంది కావ్య. ఎగ్జాక్ట్గా మా ఇంటి కూడా అక్కడే తెమ్మన్నారని రాజు చెప్తాడనమాట. మీరు అక్కడే తీసుకుంటారా, నేను ఆ పక్కనే పంచావతి కాలనీలో తీసుకుంటానని కావ్య అంటుంది. దాంతో ఏ రా తొందర ఎక్కువ నీకు అని అనుకుంటాడు మనసులో. తర్వాత ఒకే టైంలో ఒకే షాప్లో కొనడం కదా కోఇన్సిడెన్స్ అవుతుందని కావ్య అంటుంది. ఇందాక రాజు అంటాడు అనమాట, ఇద్దరు కూరగాయలు తేవాలనుకోవడం కోఇన్సిడెన్స్ అని. అప్పుడు నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని కావ్య చెప్తే నేను కూడా అండి అని రాజు అంటాడు. తర్వాత కాసేపట్లో మీకు కొరియర్ సీరియల్ అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో మీకు కొరియర్ వస్తుంది, అది ఓపెన్ చేసి చూడండి అని రాజుతో కావ్య చెప్తుంది అనమాట. కానీ కొరియర్ బై యామినితో కొరియర్ అని చెప్తాడు. ఎవరికి వచ్చిందని యామిని అడిగినంతలో రాజు వచ్చి ఆ కొరియర్ నా కోసమే నేనే బుక్ చేశానని కంగారుగా లోపలికి తీసుకెళ్తాడనమాట రాజు. దాంతో యామినికి డౌట్ వస్తుంది. రాజు కొరియర్ ఓపెన్ చేసి చూస్తే అందులో వైట్ షర్ట్ ఉంటుంది, దానిపై ఆర్ అని రాసి ఉంటుంది అనమాట. అది కావ్య ఫోన్ చేసి అది చూసి మీకు ఏమైనా గుర్తొచ్చిందని కావ్య అడుగుతుంది. వచ్చింది అని రాజు చెప్తాడు. ఏమొచ్చింది అనేది రేపటి ఎపిసోడ్లో చూడాలి. దాంతో తను పంపించి షర్ట్ గిఫ్ట్ రాజు గతం గుర్తొచ్చిందని కావ్య సంతోషపడుతుంది అనమాట. ఇటు పక్క ఇంట్లో అన్నదానం కోసం భోజనం పంపిస్తుంది అపర్ణ. ఏంటో దినా ఏదో నీ కొడుకే అన్నదానం జరిపిస్తున్నంత రేంజ్లో వెళ్తున్నావు ఏంటని రుద్రాణి అడుగుతుంది అనమాట. అవును అక్కడ అన్నదానం చేసేది నా కొడుకే కదా అని రుద్రాణితో అపర్ణ చాలా యాంగ్జైటీగా ఆన్సర్ చెప్తుంది అనమాట. దాంతో రుద్రాణి, రాహుల్, కావ్య ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారనమాట. మరి చూద్దాం దీన్ని ఎలా కవర్ చేస్తారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.